హలో అందరికీ, ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you so much. నిన్ననే మనకు వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అండి రీచ్ అయింది. ఇలానే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే మొక్కజొన్న గారెలు. ఇంకా మొక్కజొన్నల సీజన్ కదండి ఇక్కడ. ఇక్కడ మా హస్బెండ్ ఆర్మూర్ సైడ్ ఆఫీస్ పని మీద వెళ్తూ ఉంటే ఇవి కనిపించాయండి. అక్కడ చాలా ఉంటుంది, అక్కడ చాలా పండిస్తారు కూడా ఆర్మూర్లో. తీసుకోవాలా మరి మొక్కజొన్న గారెలు వేసుకుందామని కాల్ చేశాడు. ఓకేనండి తీసుకోండి అని నేను చెప్పాను. చూసే వరకు ట్వెల్వ్ తీసుకోమంటే ట్వంటీ ఫోర్ వరకు తీసుకున్నారు. ఇన్ని గానం తీయడం నా వల్ల కాదు అని అంటే నీకెందుకు టెన్షన్ నేనుండగా అని అన్నాడు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఓకే అని చెప్పాను. ఇక్కడ తను చూడండి ఎలా టెక్నిక్తో తీసేస్తున్నాడో. ఒక ఫార్టీ మినిట్స్లో అన్నీ కూడా తీసి పెట్టేశారు. కాకపోతే ఇవి చాలా లేతగా ఉన్నాయండి. ఇంకా తొందర తొందరగా మొత్తం కూడా తీసి పెట్టేశారు. ఇంకా ఇవి కాల్చుకొని తింటే కూడా చాలా బాగున్నాయి. చూడండి ఇవి మనకి ఎన్ని వచ్చాయో, చాలా లేతగా ఉన్నాయి ఇవి. ఇంకా ఇప్పటికీ సరిపడన్ని తీసుకొని రిమైనింగ్ అన్ని ఫ్రిడ్జ్ లో పెట్టేశాను. ఇంకా ఇక్కడ మిక్సీ జార్ లోనే నేను కొన్ని తీసుకుంటున్నాను అండి మిక్సీ పట్టడానికి. ఇలా ఒలిచి పెట్టుకున్న మొక్కజొన్నలు ఒక మిక్సీ జార్ లోని తీసుకున్నాక నా స్టైల్లో గారెలు ఎలా చేస్తారో చూపిస్తున్నాను. ఇక్కడ ఒలిచి పెట్టుకున్న ఒక వన్ వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. అలాగే ఇందులో మనము పచ్చిమిర్చి మనకు కావాల్సినంత కారం ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఎక్కువగా తీసుకోవాలి పచ్చిమిర్చిని. ఇంకా అందులోనే నేను కొత్తిమీరని కూడా యాడ్ చేస్తున్నాను. కరివేపాకు కొంచెం కొంచెం తీసుకోవాలి. అలాగే జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి ఇందులో. ఇంకా కొందరు ఇందులోనే ధనియాలు వేస్తారు, కానీ నేను ధనియాలు అనేది లాస్ట్కి వేసుకుంటున్నాను కచ్చపక్క వేసుకొని. ఇంకా ఇలాగే ఇందులో చిటికెడు పసుపు, ఇంకా మనకు కావాల్సినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని అన్నిటిని యాడ్ చేసుకొని ఇప్పుడు మనము మిక్సీలోకి గ్రైండర్ పట్టేసుకోవాలండి వీటిని. ఇందులో పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా కూడా పచ్చిమిర్చి పడుతుంది. ఇంకా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఇవి చాలా లేతగా ఉన్నాయి, అసలు యాడ్ చేయాల్సిన అవసరమే ఉండదు మనకు. ఇంకా ఇలా మిక్సీ పట్టినాక ఇక్కడ మనము ఎక్స్ట్రాగా పైనుంచి కొత్తిమీర ఇంకా కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నానండి. ఇలా చేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. ఇంకా ఇక్కడ ఇందులోనే అలాగే కచ్చపక్క దంచి పెట్టుకున్న ధనియాలను కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా మంచిగా కలిసేలా కలుపుకోవాలండి. ఇలా కడాయిలో నూనె తీసుకోవాలండి. అది వేడయ్యే వరకు అలానే ఉంచాలి. దాని తర్వాత ఒక్కొక్కటిగా ఇలా అందులోనే మొక్కజొన్న గారెల్లాగా వేసేసుకోవాలి. ఈ మొక్కజొన్న గారెలు అనేది ఆర్మూర్ సైడ్ చాలా ఫేమస్ అండి. అక్కడ చాలా బాగా చేసి అమ్ముతారు. ఇంకా దాంతోపాటు దానికి చట్నీ కూడా ఇస్తారు, చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడైనా ఆర్మూర్ సైడ్ వెళ్ళుంటే మాత్రం ఇవి టేస్ట్ చేయకుండా మాత్రం వెళ్ళకండి. ఇక్కడ నేను టెస్టింగ్ పర్పస్ అని ముందుగా రెండు వేసి చూసాను, చాలా బాగా వచ్చాయండి. ఇంకా దాని తర్వాత మెల్లిమెల్లిగా ఒక్కొక్కటి అందులో వేసేసాను. ఇంకా వీటిని సిమ్ మీద ఉడికించుకోవాలండి. వీటిని కొందరేమో హ్యాండ్తో వేస్తారు, ఇంకొందరేమో క్లాత్ తీసుకొని క్లాత్ మీద వేస్తారు, ఇంకొందరేమో నాలాగా స్పూన్తో వేస్తారండి. అంటే స్పూన్ మీద పెట్టి వేస్తారు. నాకైతే హ్యాండ్తో వేయడం అస్సలు రాదండి. ఇక్కడ అందుకే నేను అన్నం స్పూన్ మీన్స్ అన్నం గరిట మీద ఇలా పెట్టి వేస్తున్నాను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా తీసుకొని కొంచెం వాటర్ వాటర్ని దానిపైన పెట్టుకోవాలండి. స్పూన్ మీద పెట్టుకొని ఇలా పిండితోనే ఇలా పెట్టేసి హోల్ పెట్టేసి అందులోని వేసేస్తున్నాను. ఇంక ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసాను, అందరికీ సరిపడని వేసేసాను. ఇంకా నేను ఇవి వేసే టైంకి బయట కూడా వర్షం పడుతుంది. బయట చల్ల చల్ల వర్షం, ఇంట్లోనేమో వేడి వేడి గారెలు. వావ్, సూపర్ అండి. ఇంకా వేయడం కంప్లీట్ అయిపోయింది. చూడండి ఎలా వచ్చాయో, చూస్తేనే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇంకెందుకు లేట్ అండి, మీరు కూడా చేసేసుకొని తినేసేయండి. ఇంకా ఇప్పుడు నేను టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉన్నాయో. చాలా బాగా వచ్చాయి. ఇక్కడ మా శ్రీమన్ గారి ఎక్స్ప్రెషన్ చూడు, వాంటెడ్గా ఎలా పెడుతున్నాడు. గారెలు మాత్రం చాలా బాగా వచ్చాయి. Subscribe my channel.